idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇటీవల ఏపీలో నిర్వహించినటువంటి ఉపాధ్యాయ పరీక్ష డిఎస్సిలో 2000 మంది అభ్యర్థులు అనర్హులుగా తేలారు. ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఉపాధ్యాయ పరీక్షకు ఎంట్రన్స్ టెట్ ఉంటేనే డిఎస్సిలో టీచర్ ఉద్యోగాలు వస్తాయి. టెట్ లేకుండా డిఎస్సిలో టాపర్గా నిలిచినా కూడా అది ప్రయోజనం లేకుండానే పోతుంది. కానీ ఏమనుకున్నారో ఏమో తెలియదు, కానీ తమ అతి తెలివితేటలతో టెట్ రాయకుండానే డైరెక్ట్గా డిఎస్సి ఎగ్జామ్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేశారనమాట. దాదాపు 2000 మంది అభ్యర్థులు టెట్లో అర్హత లేకుండానే మెగా డిఎస్సి పరీక్ష రాశారు. దరఖాస్తు సమయంలో టెట్ మార్కులు నమోదు చేయాలి, సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తొలుత ఫస్ట్ అనుకున్న విధంగానే సర్టిఫికేట్స్ అన్ని టెట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని డిఎస్సి పరీక్షకుల ముందు పాఠశాల విద్యాశాఖ నిర్ణయించినప్పటికీ కానీ వినతులు అనేక వినతి పత్రాల నేపథ్యంలో సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసిన అవసరం లేదు. దీంతో అభ్యర్థులు వారి సర్టిఫికేట్లలో ఉన్న మార్కులను తారుమారు చేసి వారికి నచ్చిన మార్కులను అంటే అర్హత పొందినట్లుగా చూపిస్తూ ఫేక్ హాల్ టికెట్ నెంబర్లను సృష్టించి తప్పుగా నమోదు చేశారు. అయితే ఇప్పుడు పొరపాటు చేసిన మాన్యువల్గా జరిగే తుది వెరిఫికేషన్లో మాత్రం ఖచ్చితంగా వీళ్ళందరూ దొరికిపోయే అవకాశం ఉంది. కానీ అప్పటి వరకు కూడా సమయాన్ని వృధా చేయకుండా విద్యాశాఖ అధికారులు చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే ముందుగా వాళ్ళ హాల్ టికెట్ నెంబర్లతో అసలు ఎంతమంది అర్హులుగా ఉన్నారు, వీరందరూ కూడా నిజంగానే అర్హత పొంది డిఎస్సి ఎగ్జామ్కి హాజరయ్యారు లేదా అనే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లోనే వీళ్ళందరూ బయటకు వచ్చారన్నమాట. దాదాపు 35,000 మంది టెట్ మార్కులు తప్పుగా నమోదు చేసినట్లు అధికారులు గుర్తించారు. వీరిలో 26,000 మందిని ఇప్పటికే తొలగించగా ఇంకా 9,000 మందిని తొలగించాల్సి ఉంటుంది. చూసారా, టెట్ మార్కులు అసలు టెట్ ఎగ్జామే రాయకుండా మెగా డిఎస్సికి హాజరయ్యారు, ఎగ్జామ్ హ్యాపీగా రాసేశారు, వచ్చేసారు. ఆన్లైన్లో వెరిఫికేషన్ జరగట్లేదులే కదా, ఆన్లైన్లో సర్టిఫికేట్స్ అప్లోడ్స్ అడగలేదు కదా అని చెప్పి ఉట్టి మార్కులను వాళ్ళకి నచ్చినట్టుగా వేశారు, హాల్ టికెట్ నెంబర్లు సృష్టించారు. కానీ ఫిజికల్ వెరిఫికేషన్లో మాత్రం దొంగలు దొరకకుండా తప్పరు కదా, అదే జరిగిందనమాట. ఇక డిఎస్సి ఫైనల్ కీపై అనేక అభ్యంతరాలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా వాటి అన్నిటినీ సవరించి ఫైనల్ కీని విడుదల చేస్తాం. ఒకవేళ ప్రశ్నోత్తరాల్లో కనుక తప్పులు దొర్లినట్లయితే కనుక ఆ నార్మలైజేషన్ టెట్ మార్కులు కలిపి తుది మార్కులు ఇస్తాము. లేకపోతే కనుక చర్యలు అనంతరం 2-3 రోజుల్లోనే అన్ని విధాలా కూడా ఈ ఫైనల్ కీ మీద తుది ప్రకటన జారీ చేయనున్నట్లు కూడా ఏపీ విద్యాశాఖ ప్రకటించింది.